ఎటో వెళ్ళిపోయింది మనసు సీరియల్ ఎపిసోడ్ లో ఈ రోజు ఏం జరిగిందో తెలుసుకుందాం. స్కూల్లో జరుగుతున్న యాన్యువల్ డే ఫంక్షన్ లో మైథిలి రూపంలో ఉన్న రామలక్ష్మిని చూసి షాక్ అయిన సీతాకాంత్. కానీ మైథిలి మాత్రం సీతాకాంత్ ఎవరో తెలియనట్లుగానే ఉంటుంది. స్కూల్లో పేలబోతున్న బాంబు దాడి నుంచి సీతాకాంత్ పిల్లల్ని రామలక్ష్మిని కాపాడగలడా? అసలు ఏం జరగబోతుందో తెలుసుకోవాలంటే మనము ఎపిసోడ్ లోకి వెళ్ళిపోదాం. స్కూల్లో వచ్చిన పిల్లలందరి దగ్గర వాళ్ళ వాళ్ళ అమ్మలు కూర్చుని వాళ్ళని ఎంత ప్రేమగా చూసుకుంటూ ఉంటే అది చూసి రామ్ బాధపడుతూ ఉంటాడు. ఇక దాన్ని చూసిన సీతాకాంత్ అయితే నీకు కూడా అమ్ముంటే బాగుండు అని బాధపడుతున్నావా అని అడుగుతాడు. ఇక నిజం చెప్తే సీతాకాంత్ ఎక్కడ బాధపడతాడో అని రామ్ అయితే, లేదు నాన్న, నీకంటే ప్రేమగా ఎవ్వరూ చూసుకోలేరు, అందుకే నువ్వంటే నాకు ఇష్టం అని చెప్తాడు. ఇక సీతాకాంత్ మాత్రం మనసులో ఇలా అనుకుంటాడు, రామలక్ష్మి నువ్వేగాన బ్రతికి ఉండుంటే నా మీద చూపించి ఉండే ప్రేమ రామ్ మీద కూడా చూపించి ఉండేదానివి. అప్పుడు ఆ పసివాడికి తల్లి లేని లోటు తెలిసి ఉండేది కాదు. నువ్వు లేని లోటు బాగా కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది రామలక్ష్మి, కానీ నీ మీద ప్రేమ నాకు ఎప్పటికీ పోదు అని అనుకుంటూ ఉంటాడు. ఫంక్షన్ స్టార్ట్ అవడంతో యాంకరింగ్ చెప్పే ఆవిడైతే ఈ స్కూల్ స్థాపించినటువంటి ఫౌండరు ఫణీంద్ర గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నామని చెప్తుంది. ఇక మైథిలి వాళ్ళ తాతయ్య వాళ్ళ అమ్మమ్మ అందరూ స్టేజీ మీదకి వస్తారు. అంతలో సీతాకాంత్కి ఫోన్ రావడంతో సీతాకాంత్ అక్కడి నుంచి లేచి కాస్త దూరంగా బయటకు వచ్చేస్తాడు. ఇక ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది. ఇక వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. మైథిలి వాళ్ళ తాతయ్య ఫణీంద్ర అయితే మాట్లాడుతూ, ఈ స్కూల్ స్థాపించి చాలా సంవత్సరాలైంది, నాకు ఏ విధంగా మీరు సహాయ సహకారాలు అందించారో ఇప్పుడు నా మనవరాల్ని ఈ స్కూల్ ప్రిన్సిపాల్ గా నియమిస్తున్నాను. మీరు నా మనవరాలికి కూడా అలాంటి సహకారమే అందించాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు ఈ స్కూల్ ప్రిన్సిపాల్ గా నా మనవరాలు మాట్లాడతాదని చెప్పి అతను కూర్చుంటాడు. ఇక మైథిలి వచ్చి తను మాట్లాడుతూ ఉంటుంది. విద్య వ్యాపారంగా మారిపోయిన ఈ రోజుల్లో మా తాతయ్య విద్యని వ్యాపారంగా చూడకుండా పిల్లల భవిష్యత్తుగా భావించి వాళ్ళకి కావలసిన అన్ని ఏర్పాట్లు కల్పించి నాణ్యమైన విద్యను అందిస్తున్నారు. నేను కూడా మా తాతయ్య కంటే ఎక్కువ విలువలతో కూడిన విద్యని అందించేలా ప్రయత్నం చేస్తాను. అందుకు తల్లిదండ్రులుగా మీ సహాయ సహకారాలు నాకు చాలా అవసరం అని చెప్పి మాట్లాడుతూ ఇక స్పోర్ట్స్ లో బహుమతులు గెలుపొందిన వాళ్ళందరికీ బహుమతి ప్రదానం చేస్తూ ఉంటుంది. రన్నింగ్ రేసు, లాంగ్ జంప్ లో మొదటి బహుమతి సాధించిన జానకరామ్ని స్టేజి మీదకి పిలుస్తారు. ఆ అబ్బాయిని చూడగానే మైథిలి అయితే, ఓహో నీకు సోషల్ సర్వీసే కాదు స్పోర్ట్స్ లో కూడా నువ్వే ఫస్టా అని అతనితో మాట్లాడుతూ ఉంటుంది. రామ్ అయితే మైథిలిని చూసి, మేడం నాదొక చిన్న రిక్వెస్ట్ మేడం, ఈ బహుమతి మీ చేతుల మీదుగా కాకుండా మా నాన్న చేతుల మీద అందుకోవాలనుకుంటున్నాను అంటాడు. ఇక మైథిలి అయితే దానికేం భాగ్యం, అలాగే మీ నాన్నగారిని పిలువని చెప్తుంది.
మైథిలి వాళ్ళ స్కూల్ స్థలాన్ని కొట్టేయాలని చూస్తున్న రియల్ ఎస్టేట్ వ్యాపారి రంగా రౌడీకి ఫోన్ చేసి, ఏరా బాంబు పెట్టమని చెప్పాను, స్కూల్లో బాంబు పెట్టావా అని అడుగుతాడు. ఇక అతనైతే పెట్టాను సార్, టైం కూడా సెట్ చేసి పెట్టేశాను, ఎవ్వరికి అనుమానం రాకుండా పెట్టాను, కొద్దిసేపట్లో ఆ బాంబు పేలి పిల్లలందరూ చనిపోతారు అని మాట్లాడుతూ ఉంటాడు. అంతలో ఫోన్ మాట్లాడుతూ అటుగా వచ్చిన సీతాకాంతు ఆ రౌడీ ఫోన్లో మాట్లాడడం వింటాడు. ఇక విని, ఏంట్రా స్కూల్లో బాంబు అంటున్నావు, ఏంటి నిజం చెప్పు అని వాడిని చొక్కా పట్టుకుని నాలుగు కొట్టబోతే వాడు నిజం చెప్తాడు. అవును సార్, స్కూల్లో బాంబు పెట్టాను, కొద్దిసేపట్లో పేలుతుందని చెప్తాడు. ఇక ఎక్కడ పెట్టావో చెప్పరా అని మళ్ళీ రెండు తగిలిస్తూ ఉంటే వాడైతే సీతాకాంత్ని పక్కకు తోసేసి బాంబు ఎక్కడ పెట్టింది చెప్పకుండానే అక్కడి నుంచి పారిపోతాడు. ఇక కంగారు పడ్డ సీతాకాంత్ స్కూల్లో బాంబు పెట్టారంటే పిల్లలకి ప్రమాదం కదా, అసలు అది ఎక్కడుందో కనుక్కోవాలని పరిగెత్తుకుంటా వచ్చి స్కూల్లో చాలా చోట్ల వెతుకుతాడు. కానీ ఎక్కడా కనిపించదు. తర్వాత ఈ విషయాన్ని వెంటనే ఫణీంద్ర గారికి చెప్పాలి, ఆలస్యం అయ్యే కొంది పిల్లల ప్రాణాలకి చాలా ప్రమాదం అని నేరుగా ఫణీంద్ర దగ్గరకు వచ్చి, సార్ మీతో కొంచెం పర్సనల్ గా మాట్లాడాలి, కొంచెం బయటికి రండి అని పిలుస్తాడు. ఇక్కడే చెప్పు అని అతను అంటూ ఉంటే, లేదు సార్ మీరు బయటికి రండి అని చెప్పి బయటికి తీసుకెళ్లి చెప్తూ ఉంటాడు. నేను చెప్పే విషయాన్ని జాగ్రత్తగా వినండి, కంగారు పడొద్దు అని చెప్పి, ఈ స్కూల్లో బాంబు పెట్టారంట సార్, ఈ విషయాన్ని బాంబు పెట్టిన వాడే నాతో చెప్పాడు అని చెప్పడంతో ఇక అతనైతే కంగారు పడిపోతాడు. రియల్ ఎస్టేట్ వ్యాపారి తన దగ్గరకు వచ్చి బెదిరించిన విషయాన్ని గుర్తు చేసుకుని, ఈ పని ఆ రియల్ ఎస్టేట్ వ్యాపారి రంగాగాడి పని అయి ఉంటుంది, నా స్కూలు స్థలాన్ని కబ్జా చేయాలని ప్రయత్నం చేశాడు, నేను ఒప్పుకోకపోయేటప్పటికి బాంబు పెట్టినట్టున్నాడు, ఇప్పుడు ఎలాగా బాబు అని అంటూ ఉంటాడు. సార్ మీరేం కంగారు పడకండి సార్, మనం ఎలాగైనా పిల్లల్ని కాపాడదాం పదండి, కానీ ఈ విషయాన్ని ఎవ్వరికి చెప్పొద్దు, బాంబు పెట్టారు అని తెలిస్తే అందరూ కంగారు పడిపోయి ఎలాగంటే అలాగా పరిగెత్తితే తొక్కిసలాటలో మరికొన్ని ప్రాణాలు పోయే ప్రమాదం ఉంది, కాబట్టి వాళ్ళందరినీ ఒక పక్కకి చేర్చిన తర్వాత మనం బాంబుని వెతుకుదామని చెప్తాడు. సరే సార్, మీరు వెళ్ళి మీకు అనుమానం ఉన్న చోటల్లా వెతకండి, నేను ఇటు పక్క వెళ్ళి వెతుకుతానని సీతాకాంత్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఫణీంద్ర అయితే తన మనవరాలైన మైథిలిని పిలిచి స్కూల్లో బాంబు పెట్టారంటమ్మా అని జరిగిన విషయాన్ని చెప్తాడు. ఇక మైథిలి కూడా ఈ విషయాన్ని ఎవ్వరికీ చెప్పొద్దు తాతయ్య, బాంబు పెట్టారని తెలిస్తే అందరూ భయపడిపోతారు, వాళ్ళు పరిగెత్తారంటే తొక్కిసలాటలో పిల్లలకి ఏదైనా జరగొచ్చు కదా అని అంటుంది. నువ్వు కూడా సరిగ్గా అతనిలాగే ఆలోచిస్తున్నావే అని అనడంతో ఎవరు తాతయ్య అని మైథిలి అడుగుతూ ఉంటే ఫణీంద్ర సీతాకాంత్ని చూపిస్తాడు. కానీ సీతాకాంత్ ఆ జనాల మధ్యలో నుంచి సరిగా కనిపించడు. మైథిలి తెలివిగా ఆలోచించి స్టేజీ దగ్గరికి వెళ్లి మైక్ లో అనౌన్స్ చేస్తుంది, ఈ రోజు జరిగే ప్రోగ్రాంలో చిన్న మార్పు చేయాలనుకుంటున్నాం, మీ అందరికీ ఒక సర్ప్రైజ్ ప్లాన్ చేశాము, అందరూ లైన్ గా లేసి స్టేజీ దగ్గర నుంచి దూరంగా వెళ్లి నిల్చోండి, అప్పుడు సర్ప్రైజ్ ఏంటో మీకే తెలుస్తుందని చెప్పడంతో ఇక పేరెంట్స్ అందరూ పిల్లల్ని తీసుకుని స్టేజీ నుంచి దూరంగా వెళ్లి నిలబడతారు.
మైథిలి ఒక పక్క, సీతాకాంత్ ఒక పక్క స్టేజీ మొత్తం గాలిస్తూ ఉంటారు. ఎక్కడా బాంబు కనిపించదు. తర్వాత కొద్దిసేపటికి టిక్ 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 అన్న సౌండ్ వినిపించడంతో ఇక మైథిలి, సీతాకాంత్ ఒకే ఒక్కసారి ఇద్దరూ అటువైపు తిరిగి చూసి అక్కడ గిఫ్ట్ బాక్సులు ఉండడం గమనిస్తారు. అంటే బాంబు గిఫ్ట్ బాక్స్ లోనే ఉందేమో అనుకుని ఇద్దరు పరిగెత్తుకుంటా వచ్చి ఒకేసారి గిఫ్ట్ బాక్స్ ని పట్టుకుంటారు. ఇక సీతాకాంత్ ఒక్కసారిగా ఎదురుగా ఉన్న రామలక్ష్మి రూపంలో ఉన్న మైథిలిని చూసి షాక్ అయిపోతాడు. రామలక్ష్మి నువ్వు నువ్వు అంటూ ఉండంగానే ఇక మైథిలి అయితే మీరేం మాట్లాడుతున్నారండి, ముందు ఆ బాక్స్ ఇటు ఇవ్వండి, ఇందులో బాంబు ఉంది అని చెప్తూ ఉంటే ఈ బాంబుని నేనే తీసుకెళ్లి దూరంగా పడేస్తానని సీతాకాంత్ ఆ బాక్సుని తీసుకుని పరిగెడుతూ ఉంటే మైథిలి కూడా సీతాకాంత వెనకే పరిగెడుతుంది. కొద్దిసేపు పరిగెత్తిన తర్వాత దూరంగా సీతాకాంత ఆ బాక్సుని విసిరేయడంతోటే అది పెద్ద శబ్దం చేస్తూ పేలిపోతుంది. ఇక అక్కడ ఉన్న వాళ్ళందరూ భయపడిపోయి ఏం జరిగిందో అర్థం కాక చూస్తూ ఉంటారు. మైథిలి, సీతాకాంత్ ఇద్దరు కలిసి సరైన సమయంలో బాంబు కనుక్కునేసి పిల్లల ప్రాణాలకి ఎలాంటి ప్రమాదము జరగకుండా కాపాడడంతో ఇంకా అందరూ ఊపిరి పీల్చుకుంటారు.